హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చి Daily Routine, నేను ఏం పని చేస్తున్నాను అదే పెడుతున్నాను. మార్నింగ్ ఇంకా లెగిసిన వెంటనే ఇల్లు అయితే క్లీన్ చేద్దామని కిచెన్ రూమ్లోకి అయితే వచ్చాను. కిచెన్ రూమ్లో ఎక్కడికక్కడ డస్ట్ అయితే ఉంది, మొత్తం శుభ్రంగా తుడిచేస్తున్నాను. ఈరోజు సాటర్డే, పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే పూజ అయితే చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేనైతే శుభ్రంగా కిచెన్ రూమ్ అంతా క్లీన్ చేసుకుంటూ తుడుచుకుంటూ అయితే వెళ్తున్నాను. కొంచెం గిన్నెల కింద అయితే డస్ట్ ఉంది, చాలా త్వరగా డస్ట్ అయితే చేరిపోతుంది మా ఇంట్లో అయితే. ఎందుకంటే పక్కనే రోడ్డు, పొలాలు కట్ట వెనకాల ఉంటాయి. ఇప్పుడు అంతా డస్ట్ అయితే చాలా త్వరగా వచ్చేస్తుంది. ఎన్నిసార్లు తుడిసినా మళ్ళీ ఈవినింగ్ కల్లా డస్ట్ అయితే చేరుతూనే ఉంటుంది. మా పిల్లలు అయితే ఇంకా లెగలేదు, వాళ్ళ లెగిసేలోపు ఇల్లు అయితే క్లీన్ చేసేస్తాను. చేసిన తర్వాత వాళ్ళు బ్రష్ అయ్యి చేస్తూలోకి నేనైతే టిఫిన్ అయితే తయారు చేస్తాను. మా పిల్లలు అయితే ఇంక ఎక్కడికక్కడే ఆడుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడికక్కడ పెట్టేస్తూ ఉంటారు. నేనైతే ఇంకా అవన్నీ సర్దుకుంటూ తుడుచుకుంటూ అయితే వచ్చేస్తున్నాను. అలాగే కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవైతే పప్పు రుబ్బేసిన తర్వాత గిన్నెలు అయితే ఎక్కువగానే వచ్చినాయి, అవన్నీ తోమేస్తున్నాను. వాతావరణం అయితే చాలా బాగుంది, చేంజ్ అయింది, చాలా కూల్గా అయితే ఉంది. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. నేను ఇక్కడ గిన్నెలు తోమేసిన తర్వాత మళ్ళీ బాల్కనీలో తులసికోట దగ్గర అయితే కడుగుతాను. ఈరోజు శనివారము, దండం అయితే పెట్టుకోవాలి. ఎప్పుడు దండం పెట్టుకున్నా సరే నేను కొంచెం తెల్లగట్లు అయితే లెగిసి పెట్టుకోవడం అయితే కుదరట్లేదు. కానీ పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత మాత్రమే నేనైతే ఇంటి దగ్గర అయితే ప్రశాంతంగా దండం అయితే పెట్టుకుంటాను. ఇప్పుడైతే నేను గిన్నెలన్నీ తోమేశాను. ఇంకా బాల్కనీ అయితే తులసికోట దగ్గర అయితే కడుగుతున్నాను.
ఇక్కడ వేప చెట్టు ఉందన్నమాట. మా ఇంటి ఎదురుకుంటే వేప చెట్టు ఉంది కదా, అక్కడైతే ఆకులు పొలమంట రాలిపోతున్నాయి. ఈ సీజన్లో ఆకులు అయితే బాగా రాలుతాయి. ఉగాది పచ్చడికి చిన్న చిన్న పూత అయితే వస్తుంది, చాలా బాగుంది. చెట్టుకు ఆకులు రాలిపోయినా కొత్త ఆకులతో చెట్టు అయితే చాలా నీట్గా అయితే ఉంది. వేపాకు గాలి అయితే చాలా స్వచ్ఛమైంది, ఇంటి దగ్గర ఉంటే చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. మనకి ఎప్పుడైనా ఒళ్ళు దురదలు గట్రా ఏమన్నా వస్తే మాత్రం ఈ వేపాకు వేడి నీళ్ళలో వేసి మరగబెట్టి ఓ గ్లాస్ తాగొచ్చు. అలాగే స్నానం కూడా చేసేటప్పుడు వేడి నీటిలో వేసుకుని స్నానం చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. నాకు ఒక్కోసారి ఒళ్ళు దురద వచ్చినప్పుడు మాత్రం ఇలాంటి పనే చేస్తాను. బయట అయితే కడిగేసాను, ముగ్గులు అయితే పెట్టుకుని వచ్చేస్తున్నాను. నిన్న నైట్ పెసరపప్పు అయితే నానేసాను, అదైతే రుబ్బాను. పెసరట్టు ఉప్మా చేస్తాను, మా వారికి చాలా ఇష్టము. దీంట్లోకి నిన్న నైట్ కొబ్బరి చట్నీ అయితే చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను, అదైతే సరిపోతుంది. ఈలోపు మా పిల్లలు అయితే లెగిసారు, వాళ్ళని అయితే స్నానాలు అయితే చేపించేసి జడలు అయితే వేసేసాను, మా కుందనాకి రెడీ చేసేసాను. ఇప్పుడు టిఫిన్ అయితే తయారు చేస్తున్నాను, పెసరొట్టు అయితే వేస్తున్నాను.
ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, పెసరట్టు టేస్ట్గా ఉంటుంది. మా వారికి మా పిల్లలకి టిఫిన్ పెట్టేసిన తర్వాత నేనైతే స్నానం అయి చేసి ఇంకా పూజకి సామానం అవన్నీ తోముకుని పూజకు కావాల్సిన అన్నీ సర్దేసుకుంటాను. మా పిల్లలకి పెసరట్టు ఉప్మా అనేది ఇష్టంగానే తింటారు. కానీ వాళ్ళకైతే పచ్చిమిర్చి అల్లం కానీ వేయకూడదు. జీలకర్ర ఒకటి వేసి అయితే ఇచ్చేస్తాను. మా వారికి కొంచెం అల్లం అవి ఎక్కువగానే వేస్తాను. నేనైనా సరే ఎక్కువగానే వేసుకుంటాను అల్లం పచ్చిమిర్చి. అప్పుడే పెసరట్టు ఘాటుగా ఉండి చాలా బాగుంటుంది. కొంచెం బాగా రోస్ట్గా కాలనివ్వాలి, అప్పుడే బాగుంటుంది పెసరట్టు. పెసరట్టు అయితే కాలిపోయింది. దీనికి కొంచెం అయితే నేను ఉప్మా అయితే వేస్తున్నాను పైన. పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. మా వారికి అయితే ఇది వేసి అయితే ఇచ్చేస్తున్నాను. దీంట్లోకి కొబ్బరి చట్నీ చేశాను కదా, అదైతే వేసి అయితే ఇస్తున్నాను. చాలా ఇష్టం కొబ్బరి చట్నీ కూడా చాలా బాగుంటుంది పెసరట్టులోకి. ఇప్పుడైతే మామిడికాయ వేసుకుని కొబ్బరి చట్నీలో చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకుంటే చాలా చాలా బాగుంటుంది. నేనైతే తలస్నానం అయితే చేసి ఇప్పుడు దేవుడి ఫోటోలు అయితే శుభ్రంగా తుడుచుకుని అయితే వస్తున్నాను ఒక పొడి క్లాత్తో. దేవుడి మందిరాన్ని అయితే నీట్గా క్లీన్ చేసాను. ఇప్పుడు గంధం బొట్లు అయితే పెడుతున్నాను దేవుడికి. పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేస్తాను. మధ్యాహ్నం అయితే ఒక పూట భోజనం అయితేనే చేస్తాను. అలాగే సాయంత్రం టిఫిన్ అయితే చేస్తాను. పప్పు అవి నానేసుకుంటాను కదా, ఏదో ఒకటి అయితే నేను ఉప్మా అయినా లేదా ఇడ్లీ పిండి ఉంటే ఇడ్లీ అయినా వేసుకుని అయితే నేనైతే తింటాను. మా వారికి మా పిల్లలకి అయితే మామూలుగానే వైట్ రైస్ కర్రీ అయితే వండేస్తాను. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర అయితే దండం అయితే పెట్టుకుంటాను. అక్కడ కూడా దీపారాధన అయితే చేస్తాను. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు తులసి కోట దగ్గర అయితే దండం అయితే పెట్టుకుంటున్నాను. ఇంట్లో పూజ చేసిన తర్వాత మనకు తెలియకుండానే కొంచెం ఏదో పీస్ఫుల్గా అయితే ఉంటుంది. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లో పూజ చేసిన రోజున. తులసి కోట దగ్గరికి అయితే వచ్చాను. పసుపు కుంకుమ అవి అయితే పెడుతున్నాను తులసి కోటకి. కొంచెం తులసి కోటకి పూజ చేసేసిన తర్వాత సూర్యభగవానుడికి అయితే దండం పెట్టుకుంటాను. సూర్యభగవానుడికి దండం పెట్టుకుంటే చాలా మంచిది. తులసి కోట దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే సూర్యభగవానుడికి అయితే దండం అయితే పెట్టుకుంటున్నాను. ఈ సూర్యభగవానుడి దండం పెట్టేసుకున్న తర్వాత నేనైతే టిఫిన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు పెసరొట్టు అయితే వేసుకుని తినాలి. నా డైలీ రొటీన్ పని అయితే ఇది. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే కలుద్దాము. అంతవరకు బాయ్.